తెలంగాణ పుట్టుకను అవమానించిన నరేంద్ర మోడీకి వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు వేయడం అవసరమా అని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. ఆదివారం వేములవాడ పట్టణంలోని మహారాజా ఫంక్షన్ హాల్లో వేములవాడ నియోజకవర్గం బూత్ కమిటీల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. వచ్చే జూన్ మాసంలో hyderabad ఉమ్మడి రాజధానిగా ఉన్న గడువు అయిపోతూ ఉండగా hyderabad ను ఎవడైనా తలకు మాసినోడు కేంద్రపాలిత ప్రాంతంగా ప్రకటించమనే ఆలోచన చేస్తే దాన్ని అడ్డుకునే శక్తి ఒక గులాబీ పార్టీకే ఉందన్నారు. ఇక దేశంలో 400 సీట్లు గెలిపిస్తే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేసి రిజర్వేషన్లు కూడా ఎత్తేస్తామని బీజేపీ నాయకులు ప్రజలు బాలు పలుకుతున్నారని, ఇలాంటి వాటిని అడ్డుకునే శక్తి కూడా మనకే ఉందని చెప్పారు. ఈ ప్రాంత ప్రజల కష్టసుఖాలు తెలిసిన నాయకుడు వినోద్ కుమార్ పార్లమెంట్లో ఉంటే మన సమస్యలు పరిష్కారం అవుతాయన్నారు. ఇక 100 రోజుల్లో చోటే భాయ్ 2014 నుంచి బడే భాయ్ ఇద్దరు కూడా ప్రజల్ని మోసం చేశారన్నారు. 2022 కల్లా రైతుల ఆదాయం డబుల్ చేస్తానని చెప్పి కష్టాలు మాత్రం డబుల్ చేసిందని బీజేపీ సర్కార్పై ఆయన దుయ్యబట్టారు. మోడీ 10 సంవత్సరాల పరిపాలనలో ప్రజలకు తీరని ద్రోహం చేశారని తీవ్రంగా విమర్శించాడు. శ్రీరాముడు అందరి వాడని, ఆయన ఎమ్మెల్యే ఎంపీ కాదని చమత్కరించాడు. రాముడు మంచివాడని, మర్యాద రామన్న లంగాలు దొంగలకు కాకుండా మంచి పని చేసేవాళ్లకు మాత్రమే అధికారం ఇవ్వాలని చెప్పాడన్నారు. 5 ఏళ్లు ఎంపీగా ఉన్న బండి సంజయ్ దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడతాడని, 5 పైసల పని కూడా చేయలేదని ఎద్దేవా చేశారు. కరీంనగర్ కాంగ్రెస్ అభ్యర్థి ఎంపికలో కాంగ్రెస్ బీజేపీలది మ్యాచ్ ఫిక్సింగ్ అని అన్నారు. కరీంనగర్ పార్లమెంటు అభ్యర్థిని తిప్పాపూర్ బస్టాండ్ వద్ద కండువా తీసి నిలబెడితే ఎవరూ గుర్తు పట్టకపోగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా గుర్తు పట్టాలని ఎద్దేవా చేశారు. నిజానికి కరీంనగర్ జీవన్ రెడ్డి లేదా ప్రవీణ్ రెడ్డి లాంటి నాయకులు పోటీ చేయాల్సి ఉండేదని, వీరిద్దరైతే పోటీ ఇస్తారని సీఎం రేవంత్ రెడ్డి, బండి సంజయ్లు డమ్మీ క్యాండిడేట్ ను ఎంపిక చేశారని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డిది చిల్లర మాటలు, ఉద్దర పనులని కేటీఆర్ అన్నారు. ఆది సీనన్న తులం బంగారం ఇప్పించు, నిరుపేద యువతి వివాహానికి బంగారం కూడా ఇస్తామని ఎన్నికల్లో మాయమాటలు హామీలు ఇచ్చారని కేటీఆర్ అన్నారు. వేములవాడలో బంగారం దుకాణాలు లేవా, ఆదిశ్రీను అన్నకు చెప్పి ఇప్పించాలని ఆయన కార్యకర్తలు సూచించారు. 70 ఏళ్ల వయసులో 20 ఎముక విరిగిన పార్టీ అధినేత కేసీఆర్ బస్సు యాత్రతో ప్రజలు వచ్చి ప్రచారం చేస్తూ కష్టపడుతున్నారని కేటీఆర్ అన్నారు. 12 టీఆర్ఎస్ సీట్లు గెలిస్తే రాష్ట్ర రాజకీయాలను శాసించే రోజు ఏడాది లోపే వస్తుందని కార్యకర్తలకు ధైర్యాన్ని నింపారు. ప్రతిరోజు ఉదయం 1 గంట, సాయంత్రం 2 గంటలు మీ బూత్ కమిటీలో పనిచేసి రాష్ట్ర ప్రభుత్వ పథకాల వైఫల్యాలు, కేంద్రంలోని మోడీ ప్రభుత్వం వైఫల్యాలను వివరిస్తూ ఓట్లు అడగాలని ఆయన కార్యకర్తలకు చెప్పారు. గ్రామాల్లోని మన పంచాయతీలు పక్కన పెట్టి తల్లిలాంటి పార్టీ కష్టం వచ్చినప్పుడు అందరూ అండగా నిలిచి కాపాడుకుందామని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీ నరసింహారావు, జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య, మున్సిపల్ చైర్మన్ మాధవి, గూడూరు ప్రవీణ్, మాజీ ZP chairman Tula Uma, TRS party senior నాయకులు ఏనుగు మనోహర్ రెడ్డి, వివిధ మండలాల అధ్యక్షులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలున్నారు.
కారణము తెలంగాణ తెచ్చుకున్నాం మనం.
తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రాన్ని. మీకు చాలా మందికి తెలియదు, తెలంగాణ రాష్ట్ర ప్రక్రియ ఏర్పడే సందర్భంలో కేంద్ర ప్రభుత్వం hyderabad 10 సంవత్సరాలు ఉమ్మడి రాజధానిగా పెట్టిన సంగతి మనకు అందరికీ తెలుసు కదా. చాలా రోజులు సతాయించారు, కేసీఆర్ ఒప్పుకోలేదు కాబట్టి hyderabad ఒక కేంద్ర పాలిత ప్రాంతంగా చేయాలి, మీ తెలంగాణ ఇస్తాము అని చెప్పి 15 ఏళ్ల కింద అన్నారు. ఒప్పుకోలేదు, మనం ఒప్పుకోలేదు. తెలంగాణ అంటే hyderabad గుండె, దాన్ని వదులుకొని మేము ఉండమని చెప్పి కూడా ఆ రోజు కొట్లాడినాం మేము. అలాంటి కుట్రలు జరుగుతాయి, ఎలాంటి కుట్రలు జరుగుతాయి నాకు తెలియదు. ఇలా hyderabad తో పాటు గోదావరి నదీ జలాలని
చూస్తుంటే ఈయన మీ VEMULAWADA బంగారం షాపులతో మాట్లాడు, మా ఆడబిడ్డలకు ఇచ్చిన మాట ప్రకారం బరాబర్ తులం బంగారం ఇయ్యాలి, ఇయ్యకపోతే ఊరుకోము. 2500 అన్నాడు ఆడబిడ్డలకు, కోడలకు 2500, ముసలోళ్ళకైతే కేసీఆర్ ఒక్కరికే ఇస్తుండు, మేము ఇద్దరికి ఇస్తాం. ముసలవ్వకు ముసలయ్యకు ఇద్దరు కలిపి 8000 4,000 ఇస్తామన్నాడు. మరి ఆడవా? అందుకే ఉద్దర పనులను తయారు చిల్లర మాటలు, ఉద్దర పనులు. ఉద్దర పనులు ఎందుకు? ఆర్టీసీ పిలిచిండు ముఖ్యమంత్రి, పిలిచి రాసుకో ఖాతాలను, వాడు రాసుకుంటాడు. కరెంట్ వాడు పిలిచిండు రాసుకో ఖాతాలను. నాకు తెలియక అడుగుతా, VEMULAWADA RAJANN ఎప్పటి నుంచి ఉన్నాడే? మనందరం పుట్టక ముందు ఉన్నాడు కదా. మా సిరిసిల్ల మార్కండేయ స్వామి ఎప్పటి నుంచి ఉన్నాడు? మాకు కూడా తెలియదు, నాకు తెలియదు, మా ప్రవీణ్ తెలియదు ఎప్పటి నుంచి ఉన్నాడు. కొండగట్టు అంజన్ ఎప్పటి నుంచి ఉన్నాడు? ఇల్లదగుట్టల రామాలయం ఎప్పటి నుంచి ఉంది? బీజేపీ పుట్టింది ఎప్పుడు? 1980. అంటే వీళ్ళ పార్టీ పుట్టక ముందే వందల వేల లక్షల సంవత్సరాల నుంచే దేవుడు ఉన్నాడు. రేపు బీజేపీ ఓడిపోయినాక, బీజేపీ చచ్చిపోయినాక కూడా దేవుడు బరాబర్ ఉంటాడు. దేవుడు ఎక్కడికి పోడు. వీళ్ళు బతికిస్తున్నది ఏం లేదు. దేవుడు కూడా రాముడు మంచోడు. రాముడి పేరులోనే మర్యాద రాముడు అంటారు. మర్యాద రాముడు ఏమంటాడు? ఒకటే చెప్తాడు, లంగలకు దొంగలకు ఓటేయద్దని చెప్తాడు. అర్థమైందా? పనికి మాలకు ఓటేయద్దు, ఓటేసి గెలిపిస్తే రాజధర్మం నిర్వహించకుండా ఏ పదవిలోనైతే నిన్ను కూర్చోబెట్టినరో ఆ పదవికి న్యాయం చేయకుండా గాలి మాటలు గాలి తిరుగుడు తిరిగే సన్నాసులకు ఓట్లేయద్దని చెప్పి శ్రీరాముడు కూడా చెప్తాడు. మనం ఆగం కావద్దు. ఇవాళ నేను మీ అందరినీ ప్రార్థించేది ఒకటే, ఐదేళ్ళు ఎంపీగా పనిచేసిండు వినోద్ కుమార్ 2014 నుంచి 19 దాకా, 19 నుంచి 24 దాకా బండి సంజయ్ కుమార్ గారు. 5 ఏళ్ళు ఆయన, 5 ఏళ్ళు ఈయన పనిచేసిన మోడీ ప్రభుత్వం 10 ఏళ్ళు ఉన్నది. మరి ఒక్కసారి బేరీ చేసుకుందామా? ఒక్కసారి ఇదే ఫంక్షన్ హాల్ మా బాబాసాహెబ్పేట సర్పంచ్ అయింది. బాబాసాహెబ్పేట సర్పంచ్ సాబ్ నువ్వు ఒకవేళ కిరాకి ఇస్తా అంటే లేదా ఫ్రీకి ఇస్తా అంటే ఏం పేరు? గంగాధర్ ఎక్కడున్నాడు? ఉన్న ఒకవేళ గంగాధర్కి ఒప్పుకుంటే ఏం చేద్దామంటే ఇక్కడనే మనమే వేదిక ఏర్పాటు చేద్దాం. వినోద్ అన్న రమ్మందాం, బండి సంజయ్ గారిని కూడా రమ్మందాం. వాళ్ళు ఇటు కూర్చొని మనం ఇటు కూర్చుందాం. కూర్చొని 5 ఏళ్ళు ఆయన ఏం చేసిండో అడుగుదాం, 5 ఏళ్ళు ఈయన ఏం చేసిండో చర్చ పెడదాం. ఎవరు కరెక్ట్ కరీంనగర్కో తేల్చుకుందామని మాట విజ్ఞప్తి చేస్తాం. 5 ఏళ్ళు ఒక్క రూపాయి పనిచేయలేదు, ఒక్క మండలానికి రాలే, ఒక్క ఊరికి రాలే, ఒక్క శిలాఫలకం వేయలే. ఏడబడితే ఆడ తిట్టుకుంటే తిరుగుడు తప్ప, ఆడ తిట్టుకుంటే తిరుగుడు, ఈడ తిట్టుకుంటే తిరుగుడు, గాలి తిరుగుడు తప్ప ఒక్క పని పార్లమెంట్ సభ్యుడు చేయవలసిన ఒక్క పని చేయలేదు. జిల్లా పరిషత్ పోడు, మండల పరిషత్ రాడు, మున్సిపల్ మీటింగ్ పోడు, పోనీ పార్లమెంట్ కన్నా పోతున్నాడంటే పార్లమెంట్ కూడా పోడు. యాడున్నాయా అంటే మసీదులు చదువుదాం, శివం వెళ్తే మాది, శివం వెళ్తే మీది. ఇదే పిచ్చి మాటలు తప్ప మళ్ళీ కొన్ని గట్టిగా అనుకో, అన్నా ఏ వారం అన్నా గంతే మనకు తెలిసింది. కానీ మనకు ఇంకో మాట తెలియదు, ఇంకో ముచ్చట తెలియదు, ప్రజల కష్టం తెలియదు, గోదావరి జలాలు తెలియదు, రాజ్యాంగం గురించి తెలియదు, ఏమి తెలియదు. కానీ మళ్ళా ఓట్లు వేయాలి, ఓట్లు గుద్దాలి. ఎందుకు? జై శ్రీరామ్. నేను ఒకటి అడుగుతున్నా, మనం కట్టలేదా గుడి? యాదగిరి లక్ష్మీనరసింహస్వామి గుడి మనం కట్టలే, జోర్దార్ కట్టలే. వేములవాడ గుడి చెరువు బాగా చేసుకోలేదా? బ్రహ్మాండంగా చేసుకోలేదా? మరి బండి సంజయ్ గారు చెప్తారు దేశం కోసం ధర్మం కోసం అని. నేను అడుగుతున్నా సంజయ్ గారు, కొండగట్టు అంజన్నకు ఒక్క రూపాయి తెచ్చినవా? VEMULAWADA RAJANNకు ఒక్క రూపాయి తెచ్చినవా? నీ మోడీ దగ్గర మా ఇళ్ళ దగ్గర రామాలయానికి ఒక రూపాయి ఇచ్చినవా? లేదా సిరిసిల్ల మార్కండేయుల వారికి ఒక రూపాయి ఇచ్చినవా? ఎక్కడిది మరి నీ ధర్మం? దేశం కోసం ధర్మం కోసం అనేది డైలాగుల కోసం ఓట్ల కోసం దంచుడు కాదు డైలాగులు. ఎన్నడన్నా ఒక రూపాయి పనిచేస్తే చెప్పు, ఈ పని చేసినా కాబట్టి నాకు ఓటు వేయండి అని చెప్పు. నేను మిమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఒకటే ఒకటి. మీరు అనుకోవచ్చు ఎందుకు మొత్తం బీజేపీ గురించి మాట్లాడుతున్నారు.